హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమి జ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 92వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఎక్కువ మాట్లాడుతున్నారు అంటూ కిషోర్ వైపు వేలు చూపించి కోపంగా చూసింది స్వప్నిక. నేను మాట్లాడేది ఎక్కువగా అనిపిస్తుందా? మరి మీరు చేసేది కాదు. అక్కవు అయ్యుండి నీ జీవితం బాగోలేదని నీ చెల్లెల జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తావా? చక్కటి సంసారం, ప్రేమించే భర్త, ఇవన్నీ కాదనుకుని తను అలా చేస్తుంటే బుద్ధి చెప్పాల్సింది పోయి ఇంకా నేను చెప్తుంటే నన్నే తిడుతున్నావా నువ్వు అన్నాడు కిషోర్. మీరు చెప్తుంటే వద్దని నేను అనడం లేదు. నేను కూడా నా చెల్లికి ఎప్పుడు అవే చెప్తాను. కానీ మనం ఎన్ని చెప్తే ఏముంది, దానికి అనుభవించే రాత ఉండాలి కదా. మీరు అన్నమాట నాకు నచ్చలేదు. బొందలు వేసుకుని పోతావా అంటారా? అసలు తనకున్న సమస్య తెలుసా మీకు? అలా మాట్లాడడానికి మీకు ఎలా మనసొచ్చింది అంది స్వప్నిక. అర్థం కానట్లుగా చూస్తూ నిలబడిపోయాడు కిషోర్. అక్క ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు? అవన్నీ ఎందుకు? అయినా ఏంటి ఈరోజు ఇలా వచ్చావు? ముందురా కూర్చో, మంచినీళ్ళు తాగుదువు అంటూ లోపలికి వెళ్ళబోయింది స్వప్న. స్వప్న ఆగు, మీ అక్క ఏదో చెప్తుంది, నువ్వు ఆ మాటలకు అడ్డు వస్తున్నావు. నేను ఈరోజే తెలుసుకోవాలి. మీ అక్క మాటలకు అడ్డు రావద్దు. ఏం జరిగిందో చెప్పనివ్వు. నీ గురించి ఇంకా నేను తెలుసుకోవాల్సింది ఏముంది అని అడిగాడు కిషోర్. స్వప్న వైపుకు చూసింది స్వప్నిక. వద్దన్నట్లుగా తల అడ్డంగా ఊపింది స్వప్న. నీకున్న సమస్య గురించి తెలియకుండా ఇలా మాట్లాడుతుంటే చూస్తూ నేను ఊరుకోలేను అంది స్వప్నిక. నువ్వు చెప్పినంత మాత్రాన ఇప్పుడు సమస్య తీరిపోతుందా అక్క అంది స్వప్న. తీరిపోకపోయినా కనీసం ఇలాంటి మాటలు పడే దుస్థితి అయినా రాదు కదా అంది స్వప్నిక. నన్ను ఎంతోమంది ఎన్నో అనుకున్నారు, ఎన్నో తిట్టుకున్నారు. అంత ఎందుకు, ఈ వీధిలో నేను నడుస్తూ ఉంటే నా వెనక నా గురించి మాట్లాడుకునే మాటలు నాకు వినపడలేదు అనుకున్నావా? అన్నీ తెలుసు నాకు. వాళ్ళు అన్నంత మాత్రాన ఆ మాటలను పట్టించుకుని నేను బాధపడతానా ఏంటి? ఇవన్నీ నేను పట్టించుకోను అక్క, వదిలే నువ్వు దాని గురించి. బావగారు మీరు ఇక వెళ్ళిపోండి, హర్షను నేను చెప్పినట్లుగా వేరే పెళ్లి చేసుకోమని చెప్పండి అంది స్వప్న. ఎందుకు చేసుకోవాలి? నువ్వు ఉన్నావు కదా, నీతోనే ఉంటాడు తను. ఇదంతా వదిలేసి వచ్చేసేయ్ అన్నాడు కిషోర్. నేను రాను, రాలేను అంది స్వప్న. ఏ ఎందుకు రాలేవు? డబ్బు వ్యామోహం పట్టింది కదా, ఈ డబ్బులోనే చద్దామనుకుంటున్నావు కదా అన్నాడు కిషోర్. కిషోర్ దగ్గరికి వచ్చి అతని పైకి చెయ్యి ఎత్తింది స్వప్నిక చాలా కోపంగా. నోరు మూయకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అని అంది స్వప్నిక. ఆశ్చర్యంగా చూస్తూ 2 అడుగులు వెనక్కి వేశాడు. స్వప్నిక నుండి అలాంటి స్పందన ఊహించలేదు స్వప్న.
అక్క ఏం చేస్తున్నావు నువ్వు అంటూ వచ్చి స్వప్నిక చేయి పట్టుకుంది స్వప్న. స్వప్న చేయిని విసిరి కొడుతూ, నువ్వు ఆగు, చూసావుగా ఎలా మాట్లాడుతున్నారు, ఎప్పుడు పోతుందో తెలియని ప్రాణం గురించి చావు బొంద అంటూ ఇలాగైనా మాట్లాడేది అంది స్వప్నిక బాధగా. కిషోర్ కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించింది. ఎప్పుడు పోతుందో తెలియని ప్రాణమా అంటే స్వప్న ఎక్కువ రోజులు బ్రతకదా? కానీ ఎందుకు, ఏం జరిగింది అనుకుని అర్థం కాక స్వప్నిక వైపుకు చూస్తూ, ఏమైందో నాకు కరెక్ట్గా చెప్పండి. స్వప్న ఎక్కువ రోజులు బ్రతకదా? అందుకే ఇలా చేసి హర్షకి దూరమైపోయిందా? కావాలని హర్షపై ప్రేమతో ఇలా చేసిందా అన్నాడు కిషోర్. గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది స్వప్న. హర్షపై నాకు ప్రేమ, తన కోసం నేను ఇలా చేశానా? అసలు కాదు, తన బ్రతుకు తను బ్రతుకుతాడులే అనుకున్నాడు. అసలు ఈ విషయాలు తెలియకుండా ఉండాలనుకున్నా, కానీ తెలిసిపోయింది. తనకు తెలిసినా తెలియకపోయినా నేను తనని వదిలి వెళ్ళేదాన్ని. మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారు, సినిమాలు చూసిన ప్రభావం అనుకుంటున్నా. నాకు హర్షపై ఎలాంటి ప్రేమ లేదు అంది స్వప్న. ప్రేమ లేకుండానే తనతో ఇన్ని రోజులు కాపురం చేశావా అన్నాడు కిషోర్. అన్నీ నా అవసరం కోసం మాత్రమే చేశాను. అతనికి ఎలా అయితే శారీరక అవసరం ఉంటుందో నాకు కూడా అలాగే ఉంటుంది కదా అంది స్వప్న. స్వప్న అలా పచ్చిగా మాట్లాడకు, వినడానికి చాలా చండాలంగా ఉంది అన్నాడు కిషోర్. ఎందుకు? నిజం మాట్లాడుతున్నప్పుడు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారా? నేను చెప్పేది ముమ్మాటికి నిజం. ఉండేది ఒకప్పుడు ఉండేది ప్రేమ. కానీ ఎప్పుడైతే హర్ష గురించి నాకు నిజం తెలిసిపోయిందో, తన ప్రేమ నాకు మాత్రమే కాదు అందరికీ పంచుతున్నాడు అనే విషయం బట్టబయలు అయిందో, ఆ రోజే నాకు హర్షపై ప్రేమ చచ్చిపోయింది. ఇక అమృత మేడం చావుకి హర్షనే కారణమని తెలిసిన రోజు అతనిపై ప్రేమ స్థానంలో పగ వచ్చి చేరింది. కావలసినంత ఆడుకున్నాను. జీవితం మొత్తం నన్ను గుర్తుంచుకుంటాడు. ఆడది అంటే భయపడతాడు. ఇక చాలు అంది స్వప్న. మరి నీకేమైంది? ఎందుకు ఎక్కువ కాలం బ్రతకవు అని అంటుంది స్వప్నిక అని అన్నాడు కిషోర్. అదే నిజం కాబట్టి అంది స్వప్న. ఇన్ని డబ్బులు సంపాదిస్తున్నావు, వైద్యం చేయించుకోవచ్చు కదా అన్నాడు కిషోర్. చేయించుకోవచ్చు, కానీ ఈ డబ్బులు సరిపోతాయో లేదో అంది స్వప్న. ఇప్పుడు అర్థమైంది ఈ డబ్బులు ఎందుకు సంపాదిస్తున్నావు. నిన్ను నువ్వు కాపాడుకోవడానికి కదా ఇంత డబ్బు సంపాదిస్తున్నావు. దానికి మీ అక్క సహాయం చేస్తుంది. మీ అక్కకు నువ్వు సహాయం చేయడం కాదు. నేను ఇంకేదో ఊహించుకున్నాను. నా తమ్ముడిపై ప్రేమతో చావబోతుందని ముందుగానే దూరం అవుతున్నావు అనుకున్నాను. కానీ నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ఒళ్ళు అమ్ముకుంటున్నావని తెలుసుకోలేకపోయాను స్వప్న. అయితే నీలో చాలా స్వార్థం ఉంది అన్నాడు కిషోర్. స్వార్థం లేని మనిషి ఎవరు? మీకు లేదా స్వార్థం? మీ తమ్ముడు ఎలాంటి పనులు చేస్తున్నాడో తెలిసినా కూడా వెనకేసుకొస్తున్నారే. మీ అమ్మనే మీ తమ్ముడిని ఇన్ని నేర్పిస్తుందని, మీ అమ్మనే మీ తమ్ముడికి ఇన్ని నేర్పిస్తుందని, ఆడపిల్ల జీవితం నాశనం చేస్తున్నా కూడా సమర్థిస్తుందని తెలిసినా కూడా అమ్మపై ప్రేమ తగ్గిపోయిందా? లేదే.
మీ వాళ్ళు బాగుండాలనే స్వార్థం నీది. మీ తమ్ముడు జీవితం బాగుండాలని నా దగ్గరికి వచ్చావు. నా గురించి తెలుసుకుని ఇప్పుడు నన్ను తక్కువగా చేసి మాట్లాడుతున్నావు. ఇది స్వార్థం కాదా చెప్పు అంది స్వప్న. నా స్వార్థం నాకుంది. నా తమ్ముడిని మళ్ళీ నీ వైపు చూడకుండా చేస్తాను. వాడుకు నువ్వు చెప్పినట్టే మరొక పెళ్లి చేసి వాడి జీవితం బాగుండేలా నేను చేస్తాను. మా అమ్మకు పట్టిన కులం పిచ్చిని తొలగించి బంగారం లాంటి పిల్లని తీసుకొచ్చి నా తమ్ముడికి నేను పెళ్లి చేస్తాను. మళ్ళీ నీ దగ్గరికి నా తమ్ముడిని రానివ్వను అన్నాడు కిషోర్. మంచిది, ఆ ప్రయత్నంలో ఉండండి. ఇంకెప్పుడు ఇటువైపు తొంగి చూడకండి అంది స్వప్న. చూడను, ఈ ఇల్లు కూడా నాకు అవసరం లేదు. నీ ప్రాణాన్ని కాపాడుకోవడానికి వాడుకుంటున్నావు కదా, వాడుకో. ఎంత సంపాదించుకుంటావో సంపాదించుకో. అన్నావు కదా నిన్ను నా తమ్ముడు మోసం చేశాడని. ఆ మోసానికి ఈ ఇల్లే పరిహారం అనుకో. ఇక జీవితంలో మీకు కనిపించను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు కిషోర్. స్వప్న వైపుకు చూసింది స్వప్నిక. ఎందుకు అక్క అంత ఆవేశం? ఇప్పుడు అతనికి నా విషయం గురించి తెలిసినా కూడా ఏమైనా జాలి చూపించాడా చెప్పు? అతని అభిప్రాయం ఏమైనా మారిందా చెప్పు? అలాంటి వాడికి నిజం ఎందుకు చెప్పావు అసలు? పోయే ప్రాణం పోక మానదు. దాని గురించి ఎవడో ఏదో అన్నాడని ఇప్పుడే నా ప్రాణం పోతున్నట్టు ఎందుకు అంత తల్లడిల్లిపోతున్నావు అంది స్వప్న. దగ్గరగా వచ్చి స్వప్న నోటిపై చెయ్యి పెట్టి అలా మాట్లాడకే, నువ్వు మాకు కావాలి అంటూ స్వప్నని అల్లుకుపోయింది స్వప్నిక. స్వప్నకి అంత పెద్ద సమస్య ఏముంది? కిషోర్ అన్నట్లుగా నిజంగా స్వప్న డబ్బులు తన ప్రాణం కాపాడుకోవడానికే సంపాదిస్తుందంటారా? నిజంగానే స్వప్న అంత స్వార్థపరురాలు అంటారా? మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.